జనాభా ప్రాతిపదికన ముదిరాజులకు రాజకీయాల్లో, ప్రభుత్వ పదవుల్లో ప్రాధాన్యత కల్పించాలి అని తెలంగాణ మన ముదిరాజ్ సంఘం జిల్లా కోశాధికారి, మత్స్య సహకార సంఘం రఘునాథపాలెం అధ్యక్షులు ఓర వెంకటేశ్వర్లు ముదిరాజ్ కోరారు. ముదిరాజ్ ప్రముఖులు శ్రీనివాస్ మారబోయిన సారథ్యంలో రూపొందించిన జై ముదిరాజ్ నూతన ఆంగ్ల సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మేరకు ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం సుబ్లేడు, కూసుమంచిలో ముదిరాజ్ క్యాలెండర్ను కాంగ్రెస్ నాయకులు రామసహాయం నరేష్ రెడ్డి, ముదిరాజ్ సంఘం వ్యవస్థాపకులు పతానపు వెంకటేశ్వర్లు, ఓలా వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ మారబోయిన తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మారబోయిన శ్రీనివాస్ ముదిరాజ్ క్యాలెండర్ ద్వారా ముదిరాజుల ఐక్యతకు, అభ్యున్నతికి, గుర్తింపు కోసం చేస్తున్న కృషిని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు గోల్కొండ శ్రీనివాస్, రామనబోయిన శ్రీరాములు, చింతల కృష్ణ, పిట్టల కన్నయ్య, చేగొమ్మ వీరబాబు, ముద్రబోయిన రాంబాబు, లింగనబోయిన రామన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర నాయకులు రామసాయం నరేష్ రెడ్డి గారు మాకు అత్యంత ఆప్తులు, దైవ సమానులు. వారి ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వారు ఇక్కడ ఈడ క్యాలెండర్ ఆవిష్కరణకు మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ పత్తాన వెంకటేశ్వర్లు గారు వారు కూడా వీడికి హాజరు కావడం జరిగింది. అలాగే తర్వాత మా తోటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కోసం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ మా ముదిరాజ్ సంఘం ముదిరాజ్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కొత్త సంవత్సరం పురస్కరించుకొని ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి తులతూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అందరూ కూడా మా పార్టీ పరంగా కూడా అందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జరగండి పతనప్ప గారు.
రికార్డు పక్కన.
మీరు తీసుకొని మాకు ఒక రెండు ఇవ్వండి. ఇంకోటి
ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో వారి క్యాలెండర్ ఆవిష్కరించడం మన నాయకులు ఓ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా వివిధ నాయకులు అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా రానున్న కొత్త సంవత్సరానికి 2025, అదేవిధంగా సంక్రాంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జబర్దస్త్ టీవీ ప్రేక్షకులందరూ కూడా.